లే ఈ పక్క పెట్టువాయి.
కాదన్నా జీతం మీద ఇంకా నాకు జీతమే లేదన్నా నువ్వు.
మొన్నే కదరా ఇచ్చిండేది
మొన్న మొన్న నువ్వు ఇరవై రెండు వేల ఇరవై మూడు ఎండింగ్లో ఇచ్చినావు, ఇరవై నాలుగులో పడింది అంతే. సంవత్సరం అయిందన్నా నువ్వు లెక్కేగా నాకు.
ఇరవై మూడు. అదేలే మొన్న మొన్నే పోయిన సంవత్సరం.
నా సంవత్సరం పైన అయిపోయింది నా.
సర్లేరా ఓ మూడు నాలుగు నెలలు ఉండిస్తాను, ఈ పక్క పెట్టండి. వా
కాదన్నా మూడు నాలుగు నెలల కంటే తిండి బాడికి ఏం వద్దన్నా నాకు.
ఏ మొన్నే కదరా అడ్వాన్స్ ఇచ్చిండేది.
నేను పుట్టినప్పుడు ఇచ్చినావునా, అప్పటి నుంచి నాతో పని చేయించుకుంటూనే ఉన్నావు, ఒక రూపాయలు ఇచ్చినావన్నా నువ్వు.
సర్లేరా ఓ మూడు నెలలు నాలుగు నెలలు అయితేనే ఇస్తాను. ఫస్ట్ బండి లే, బండి వస్తాను చూడు బాయ్, ఓ పంచర్ అయిపోరా ఫస్ట్.
నా కాదురా మూడు నెలల కంటే బాడిగ తిండి ఏమొద్దన్నా నాకు.
లే సార్ వస్తున్నాడు, పంచర్ అయిపోవా ఇస్తా ఓ. వాడు బాగా పట్టుకున్నాను నన్ను ఊరికే సతాయించుకుంటా.
బాబు పంచర్ అయిందిరమ్మా.
కాదన్నా ఇది ట్యూబ్ చాలా మెత్తగుంది, మొత్తం నాలుగైదు పంచర్లు పడింటాయి, వేస్తాను. కాదు ఓ నూరైనా వేస్తాలే.
కొత్త ట్యూబ్ కదప్పా అది.
కొత్తదా ఏంది పంచర్లు పడినాయి చూడు, ఎట్లా పడినాయి చూడు, ఎట్లా మొత్తం చీలిపోయింది అంతాను, ఏంది లేదు. కాదు ఓ నూరైనా వేస్తాలే
ఫస్ట్ పంచరే రా, నీరు నీరు దేవుడు ఎరుకు. ఫస్ట్ పంచరే వేస్తా కదా. మరి నీదో నూరు, మళ్ళీ మీ ఓనర్కో నూరు, ఏం నీకేం పని లేదా ఇంకంతకంటే?
అంటే అట్లా కాదు నా వేస్తాను, బాగా వేస్తా పంచర్.
ఏం బాగా వేసేది పంచర్ వేసేది బాగేంది గీగేంది? పంచర్ వేసేది పంచరు, మళ్ళీ బాగేంది. పంచర్ అయ్యేదే యాభై రూపాయలు, దానికి మళ్ళీ నీకు నూరు, మీ ఓనర్కో నూరు, ఏందబ్బా ఇది? ఏనా ఏదో ఏ ఫస్ట్ మా కర్మగాలు వచ్చాము, ఏ పని జరిగింది ఫస్ట్.
నా ట్యూబ్ చాలా మెత్తగుంది, నాలుగు పంచర్లు పడినాయన ఇప్పుడు.
నాలుగు పడినాయా? ఏందప్పా కొత్త గుట్ట ఎట్లా పడినాయి ఇవి నాలుగు?
ఏమో తిరిగిండదు నువ్వు, నాకెట్ట తెలుస్తుంది ఎట్లా పడినాయి అంటే. అన్ని బొక్కలే ఉన్నాయి దీంట్లోన. పంచర్కి యాభై రూపాయలు ఏమంటావో చెప్పేస్తా, రెండు వందలు అవుతుంది. వేసిన దానికి యాభై, మళ్ళా రెండు వందల యాభై.
కొత్త ట్యూబ్ వస్తాయి కదప్పా, కొత్త ట్యూబ్ వస్తుంది బా.
కొత్త ట్యూబ్ ఆరు వందల యాభై ఉంది నా. ఇదే కంపెనీ ఇది.
ఇదేం కంపెనీ? డన్లప్. ఏం కంపెనీ ఇది?
ఇదేందో కొత్త కంపెనీ, ఇదే కంపెనీ కావాలంటే ఆరు వందల యాభై ఉంది. నా మాట నేను పంచర్ వేయించుకున్నావు మూడు వందల యాభై ఈ సాల్ అంతేను, వేసి సాలే ఏదినా?
మూడు వందల వేసే వేసే వేసి వేస్తుంది.
సరే.
ఏం చేస్తావా దాన్ని?
ఇది ఎందుకో పగిలిపోయింది నా ఇది.
ఏంటి పని పోతాయా నువ్వు? ఐదు పంచర్లు అంటే ఐదు పంచర్లు అంటే మళ్ళీ నువ్వు ఫుల్గా పెట్టిన పని పగిలిపోయిందంటే నేనేం చేయలేదు దీన్ని.
అన్నా నేను మామూలుగా గాలి నా ట్యూబు మెత్తగుంది, ఆల్రెడీ ఐదు పంచర్లు పడిండేది ఇది. ఊరికనే గాలి పడితే పుసుకని పగిలిపోయింది అన్న. ఏందే కదా దీంట్లో, ఏంది దీంట్లోనా?
మరి ఏందంటే కదా ఎది వాంతి తమాషా చేస్తావు నువ్వు? ఏం తలకి తింటా నీకు?
అన్నా నువ్వు అట్లా అనొద్దున్నా, నువ్వు ఏంది మళ్ళా
మరి ఏందనొద్దు నువ్వు ఏం చెప్పేది? నువ్వు కొత్త ట్యూబ్ తీసుకొని ఏంటి మీ వాడు పిలుచు, ఇక్కడ పిలుచు,
అన్న పిలుచు పిలుచుకో, మా మాట్లాడతాలే, ఏమి మాట్లాడుకో.
మాట్లాడుకో కాదు ఫస్ట్ నాకు ట్యూబ్ తెచ్చి నువ్వు.
నాకేం పట్టింది నా
నీకేం పట్టిందంటే నీకు వాంత నీకేం పట్టిందంటావు? నువ్వు పంచర్ చేసేదంటే చేసి మళ్ళీ చేసినట్టావా నువ్వు?
నా నువ్వు అట్లా మిందికి రాదు, మా ఓనర్తో మాట్లాడుకోపోయి నాకే.
పిలుచు అన్నీ ఎవడో ఓనర్ పిలుచు. కొడుకు వస్తేనే నూరు రూపాయలు అడిగా, ఈకపోతేనే అప్పుడే ట్యూబ్ పగిలి కొడతావా లే నువ్వు? పిలుచు మీ ఓనర్ పిలుచు. రూపాయలు ఇచ్చింటే బాగుంది. ఇంకా ఈ నూరు రూపాయలు ఉంటే ఆరు వందల రూపాయలు ఉరికని అవసరంగా పెట్టింది. అబ్బాయి నాకు ఏ అబ్బాయి ఇట్లా అయిపోయినారు నాయనలందరూ. ఏ పిలుచు మీ ఓనరే.
ఏంద్రా తప్పని శబ్దం వచ్చా? కొత్త ట్యూబ్ కదరా, ఎవరితో పగలు కొట్టినావు?
ఎవరిదో కదయ్యా, నాదే. మీ వాడు వేసి పగిలి కొట్టినాడు, ఇప్పుడు నువ్వు కట్టిస్తావా మీ వాడు కట్టిస్తాడు? నాకు ఏదో ట్యూబ్ కట్టింది ఇప్పుడు ఏదన్నా కానీ.
ఏం జరిగిందిరా?
అదే నా ట్యూబ్ ఆల్రెడీ పోయింది, గాలి పెడతా అంటే పగిలిపోయింది అంతే, ఇంక నేనేం చేయలేదన్నా.
ఏమన్నా పాత ట్యూబ్ అంట కదరా నీది?
కొత్త ట్యూబ్ రా నాయన అది, పాత పాత అంట. కొత్త ట్యూబ్ మన తెచ్చినా దానికి ఇంకా కొత్త ట్యూబ్ నువ్వేమంటావు?
మెత్తగా ఉంది నాది.
ట్యూబులు మెత్తగా ఉంటే ఏం గట్టిగా ఉంటాయా? మా ఓనర్ మా ఓనర్ అంటారు, నువ్వు మీ ఓనర్ చేసినా నువ్వు చేసినా వెళ్ళి పని అబ్బాయి.
నా నా నా
మళ్ళీ మా ఓనర్ అంటావు,
అన్నా నేను ఇలా పని చేసావు, నిన్ను అది అర్థం చేసుకో.
పని చేసాడు నువ్వు అర్థం చేసుకుంటే
నువ్వు నువ్వు ఫస్ట్ కోపడదు, కోపడు ఏంటి కోపడుతున్నావు మళ్ళా?
మాకేం కాబట్టి నీకు ట్యూబ్ ఎవరు తెచ్చిస్తాడు అనుకున్నావు?
ఓ నన్ను అడిగా పను, ఇప్పుడు నన్ను అడిగితే ఏమొస్తుంది నీకు?
ఓనర్ కాదు కదా పంచర్ చేసినది, నువ్వే కదా పంచర్ చేసింది.
ఏందని ఆయన కొట్టేకి మింది మిందికి వస్తుంటే నువ్వు బొమ్మ కూర్చున్నట్లు కూర్చున్నావు, ఏంది మాట్లాడు పెట్టావు నువ్వు? లేయన్నా ఫస్ట్ మాట్లాడు.
కాదయ్యా, నీది పాత ట్యూబ్ అంట. వాడేదో కొంత గాలి పెట్టపోతే పగిలిపోయిందంట. దానికి మా మీద పడితే మేము ఏట నుంచి తెచ్చిల్లా?
లాస్ట్ టా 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 అంట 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 కాదు, నేను కూడా కొత్తదే అంట, నేను కూడా కొత్తది ట్యూబే అంట. నువ్వు అయిపోంటా నాది టా అంటే నువ్వు తెచ్చిస్తావా వాడు తెచ్చిస్తాడు? ఎవరు నాకు కనీసం నాకు ట్యూబ్ కావాలని బయట పోవాలా, నాకు ఎవరు ఇస్తారు చెప్పు.
కాదురా, రోజుకో ట్యూబ్ పగల కొడితే నేను నీ జీతం అటు నుంచి ఇల్లరా నీకు?
నా వాళ్ళన్నీ మెత్త ట్యూబులు తీసుకొని వాళ్ళన్నీ ప్రాబ్లంలు తీసుకొని వస్తే నా మీద పడితే నేనేం చేసేది? నువ్వు బాగుండకపోనా, నువ్వు ఏందో నీ దగ్గర పని చేస్తే పెద్ద పాప ఉన్నట్లు అయిపోయింది నాకు ఇక్కడ. ఆ
నీది అది పాత ట్యూబ్ అంట. కావాలంటే నా దగ్గర ఇంకో ట్యూబ్ ఉంది, ఆ ట్యూబ్ వేసిస్తాను, నువ్వేం ఇబ్బంది పడొద్దు. అయినా కూడా కాదురా, నీకు కానీ రోంతన్నా బుద్ధి లేదా? గాలి పెట్టేటప్పుడు చూసుకోవాలి, అది పాతదా కొత్తదా అని.
ఏంట్రా నాయన ఎందుకు ఇట్లా నన్ను ఇబ్బంది పెడుతున్నారు? నేను లేక ఏదో వేరే సారి పైన పోలరపా, ఏదో ఒకటి ఏంట్రా, లేకపోతే మీ ఇద్దరికి తంటాసురా నాకుండే బీపీలో చెప్తాను. ఏదో ఒకటి అయిపోండి, మీది ఏదో ఒకటి అయిపోండి నాయన. ఫస్ట్ పంచర్లు పెట్టండి రా, ఫస్ట్ నన్ను పంపించండి రా ఇటు నుంచి. నువ్వు
నా దారిలోకి వచ్చినాడు ఆ వెయ్యి రూపాయలు నా దారిలోకి వచ్చినాడు ఆ వెయ్యి రూపాయలు ఇప్పించుకొని ఆ ట్యూబ్ వేసి ఏడ అన్నా లో లోపల ఉందా ట్యూబ్ అది?
లోపల ట్యూబ్ ఉంది, వేసి అక్కడ ఏందో కొల్లబెట్టి చేయిపోరా, పంపిపోరా.
సర్లేనా సర్లేనా
పనికి మళ్ళీ నా కొడుకు ఎట్లా నా కొడుకుని పెట్టుకున్నానంటే నేను పనికి ఇది ఇక్కడదే
ఇదే కదన్నా
దీని నిండా పంచర్లు ఉన్నాయి కదరా, యాదోటి కొల్లబెట్టి వెయ్యి రూపాయలు ఇప్పించుకో పా. ఏయ్
ఉంది కదా నా అదే ఓనర్ చెప్పినాడు వెయ్యి రూపాయలు ఇప్పించుకోమన్నాడు.
వెయ్యి రూపాయలా? కానీ లేరా నాయన, చుట్టుపక్కల ఆడ లేవు. మీరు మీరు ఆడింది ఆట పాడింది పాట
లేదు లేదు అన్నా మంచి ట్యూబ్ అన్నా, నీకు ఇరవై ఏళ్ళు వస్తుంది ఇది, ఇరవై ఏళ్ళు వస్తుంది, నీకు ఏందనుకుంటున్నావు?
ఇది.
ఇరవై ఏళ్ళు గ్యారంటీ ఇది.
ఇంక ఏ పరా స్వామి, ఏరా నాయన, ఏ పరా.
సర్లే. నా బండి రెడీ అయిపోయింది చూడన్నా, వెయ్యినా?
అయిందేపా అమ్మా దేవుళ్ళు రా మీరు. ఎంత?
వెయ్యినా?
వెయ్యి. మీరు దోపిడీ చేస్తున్నారు కదరా నాయన. పట్రా స్వామి.
కాదనా టీకేమన్నా పది రూపాయలు ఇస్తావా? లే అన్న అన్న సరే వద్దు వద్దులేనా వద్దులే.
లే పా ఇంకా బాయ్.
నా ఇదిగోనా వెయ్యి.
ఏరా లే, వాడిని అట్లా చేస్తే ట్యూబ్ పగలు కొట్టి మన పాత ట్యూబ్ అమ్మి వెయ్యి రూపాయలు పిక్కుంటివా?
మళ్ళంతే కదన్నా, లేకపోతే ఇప్పుడన్నా నువ్వు జీతం ఇల్లు చూడు, ఇది పద్ధతి కాదు ఇంకా.
లే, నీకు వచ్చే సంవత్సరం నుంచి ఐదు నూర్లు పెంచుతా పోరా నీకు.
నో ఇంకా ఇది జనవరి అన్న, ఇంకా నువ్వు ఎప్పుడు ఇంకా పన్నె పన్నెండు నెలలకే
లే, నీకు పెంచే పద్ధతి నాది.
నా నా జీతం నావు సంవత్సరాలు సంవత్సరాలు పని చేయించుకుంటే రూపాయి జీతం ఇడు, కనీసం తినిళ్ళకిడు. ఏడన్నా పైన పని చూసుకోవాలబ్బా, ఏం బతుకో ఏమో ఇది.